Mass కా దాస్ విశ్వక్సేన్ హీరోగా రూపొందిన లైలా సినిమా ఈ నెల 14న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. తాజాగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరైన ఈవెంట్ మంచి సక్సెస్ అయింది. కానీ సినిమాలో చిన్న పాత్రలో నటించిన నటుడు 30 ఇయర్స్ పృథ్వీ ఈవెంట్లో మాట్లాడుతూ రాజకీయ వ్యాఖ్యలు చేశారు. దాంతో వైకాపా శ్రేణులు సోషల్ మీడియా ద్వారా బాయ్కట్ లైలా హ్యాష్ ట్యాగ్ను షేర్ చేశారు. కొన్ని గంటల్లోనే ఆ హ్యాష్ ట్యాగ్ దేశవ్యాప్తంగా ట్రెండ్ అయింది. సినిమాకు డ్యామేజ్ అనే విషయాన్ని గ్రహించి హీరో విశ్వక్సేన్, నిర్మాత సాహు గారపాటి మీడియా ముందుకు వచ్చి క్షమాపణలు చెప్పారు. పృథ్వీ వ్యాఖ్యలతో తమకు సంబంధం లేదని, ఆయన మాట్లాడుతున్న సమయంలో అక్కడ లేమని, చిరంజీవి గారిని రిసీవ్ చేసుకునేందుకు వెళ్లినట్లు చెప్పారు. ఆ సమయంలో అక్కడ ఉండి ఉంటే కచ్చితంగా మైక్ లాక్కుని ఆయన మాటలను అడ్డుకునేవాళ్లమని విశ్వక్సేన్ అన్నారు. ఇంటికి వెళ్లిన తర్వాత మాత్రమే తనకు ఆ విషయం తెలిసిందని విశ్వక్సేన్ చెప్పుకొచ్చారు. తమకు ఈ విషయం తెలియకపోయినా తమ ఈవెంట్లో ఈ వ్యాఖ్యలు జరిగాయి కాబట్టి క్షమాపణలు కోరుతున్నామని విశ్వక్సేన్ చెప్పారు. విశ్వక్సేన్ క్షమాపణలు చెప్పినా వైకాపా సోషల్ మీడియా టీమ్ తగ్గడం లేదు. విశ్వక్సేన్ మీడియా సమావేశం సమయంలో 25,000 బాయ్కట్ ట్వీట్స్ ఉంటే ఇప్పటి వరకు లక్ష ట్వీట్స్ దాటాయి. కేవలం సోషల్ మీడియాలో బాయ్కట్ లైలా హ్యాష్ ట్యాగ్తో ఇది ఆగదని చిత్ర యూనిట్ సభ్యులు హెచ్చరిస్తున్నారు. విశ్వక్సేన్ క్షమాపణలు సరిపోవని, పృథ్వీ క్షమాపణలు చెప్పాల్సిందే అని వైకాపా సోషల్ మీడియా శ్రేణులు డిమాండ్ చేస్తున్నాయి. ఒకవేళ పృథ్వీ క్షమాపణలు చెప్పకుంటే సినిమా హెచ్డీ ప్రింట్ లీక్ కావడం ఖాయమని హెచ్చరిస్తున్నారు. సినిమా విడుదల తర్వాత కూడా నెగటివిటీని స్ప్రెడ్ చేస్తామని వారు హెచ్చరిస్తున్నారు. సినిమా ఇండస్ట్రీ వారు రాజకీయాలు మాట్లాడితే ఇలాగే ఉంటుందని వారు ట్వీట్ చేస్తున్నారు. పృథ్వీతో క్షమాపణలు చెప్పించేందుకు గాను విశ్వక్సేన్, సాహు గారపాటి ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆయన ఇంత ఈజీగా క్షమాపణలు చెప్పే రకం కాదని కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి లైలా సినిమాకు పాజిటివ్ బజ్ క్రియేట్ అయింది. విశ్వక్సేన్ లేడీ గెటప్ గురించి మాట్లాడుకోవాల్సిన సమయంలో ఇలా బాయ్కట్ లైలా అంటూ మాట్లాడుకోవాల్సి రావడం దురదృష్టకరం. సినిమా వేడుకల్లో ఒక పార్టీని, ఒక సంఘంను అవమానించినట్లు మాట్లాడడం తప్పే. కానీ ఒకరు చేసిన తప్పుకు మొత్తం అందరి జీవితాన్ని నాశనం చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదని కొందరు ఈ విషయంపై అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. విడుదలకు ఇంకా 3 రోజుల సమయం మాత్రమే ఉంది. అప్పటి వరకు ఈ వివాదం సద్దుమణిగి సాఫీగా రిలీజ్ అయ్యేనా అనేది చూడాలి. మరింతకీ పృథ్వీతో క్షమాపణలు చెప్పించడం సాధ్యమేనా? ఒకవేళ పృథ్వీ క్షమాపణలు చెప్పకపోతే లైలా సినిమాని బాయ్కట్ చేయడము ఎంతవరకు కరెక్టు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.